Weather three four డేస్గా చాలా కూల్గా ఉంటుంది. ఈ కూల్ అసలు నేను తట్టుకోలేకపోతున్నాను, అంత చలి. దానివల్ల నాకు కోల్డ్ వచ్చేసింది. ఇంకా ఏ కర్రీస్ తిన్నా టేస్ట్ అనిపించట్లేదు. సో నేను ఇంకా మా వారికి చెప్పాను వచ్చేటప్పుడు చికెన్ తీసుకురా అని చెప్పేసి. సో దానికి కొంచెం గ్రేవీ స్పైసీ స్పైసీగా పెట్టుకుంటే నోటికి కొంచెం టేస్ట్ అనిపిస్తుంది. ఈ టైంలో ఎలాంటి కర్రీస్ తీసుకున్నా అసలు టేస్ట్ అనిపించట్లేదు. యాక్చువల్గా అయితే నాటుకోడి సూప్ పెడితే చాలా బాగుంటుంది అంటారు మా మా మమ్మీ వాళ్ళు. బట్ నా చిన్నప్పటి నుంచి ఈ రోజు వరకు నేను నాటుకోడి తినలేదు. ఎందుకంటే నాకు చిన్నప్పుడు మా తాత ఒక స్టోరీ చెప్పాడు, అందువల్ల నేను ఈ రోజు వరకు చికెన్ నాటుకోడి అస్సలు తినలేదన్నమాట. ఆ స్టోరీ అంటే మీకు ఎప్పుడైనా చెప్తాను. ఇంకా నా స్టైల్లో చికెన్ కర్రీ చేశాను స్పైసీ స్పైసీగా. మరోపక్క చికెన్ ఫ్రై పకోడీలాగా చేశాను. తర్వాత వాటి కాంబినేషన్కి వచ్చేసి చపాతీ చేశాను. చాలా బాగుంది టేస్ట్ అయితే, ఆసమ్గా కుదిరిందని చెప్పాలి. అంత స్పైసీగా మంచిగా గ్రేవీ టేస్ట్ తోటి లెమన్ స్క్వీజ్ చేసుకొని ఆనియన్స్ మంచిగా పెట్టుకొని చపాతీ తింటుంటే అప్పుడు నాకు గొంతు కొంచెం సెట్ అయినట్టు అనిపించింది. అలా ఉంటుంది టేస్ట్ అయితే, కాంబినేషన్ సూపర్.